ప్రధాని మోదీతో సీఎం చంద్రబాబు భేటీ ముగిసింది. 45 నిమిషాలకు పైగా ఈ సమావేశం కొనసాగింది. ఏపీకి సంబంధించిన పలు కీలక అంశాలపై చర్చించారు మోదీ. ఏపీ ఆర్థిక పరిస్థితులు, పోలవరం, రాజధాని అంశాలపై వివరణ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. రాష్ట్రానికి ఆర్థిక సాయం, విభజన హామీలకు సంబంధించి ప్రధానితో చర్చ జరిగినట్లుగా తెలుస్తోంది. కేంద్ర బడ్జెట్లో ఏపీ అవసరాలకు తగినట్లుగా కేటాయింపులపై ఒక వినతి పత్రాన్ని కూడా సమర్పించారు చంద్రబాబు నాయుడు. ప్రధానితో భేటీకి ముందు కేంద్ర మంత్రి పీయూష్ గోయల్తో సమావేశం జరిగింది. రాష్ట్ర పునర్నిర్మాణానికి సంబంధించిన అంశాలపైనే వీరి మధ్య ప్రధానంగా చర్చ జరిగినట్లుగా తెలుస్తోంది. ప్రధాని మోదీతో సీఎం చంద్రబాబు భేటీ ముగిసింది. దాదాపు 45 నిమిషాలకు పైగా వీరిద్దరి మధ్య సమావేశం కొనసాగింది. ఏపీకి సంబంధించిన ఎన్నో కీలక అంశాలపై వీరిరువురు కూడా చర్చించారు. ఏపీ ఆర్థిక పరిస్థితులు, పోలవరం, రాజధాని అంశాలు ప్రధానంగా ప్రస్తావనకొచ్చాయి. రాష్ట్రానికి ఆర్థిక సాయం, విభజన హామీలపై కూడా ప్రధానితో చర్చించారు చంద్రబాబు నాయుడు. కేంద్ర బడ్జెట్లో ఏపీ అవసరాలకు తగినట్లుగా కేటాయింపులపై ఒక వినతి పత్రం కూడా ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ప్రధానితో భేటీకి ముందు కేంద్ర మంత్రి పీయూష్ గోయల్తో సమావేశమయ్యారు. రాష్ట్ర పునర్నిర్మాణానికి సంబంధించిన అంశాలపైని వీరిరువురి మధ్య చర్చ జరిగింది. ఈ సమావేశానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి మహాత్మా ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. మహాత్మా,
ప్రధానితో చంద్రబాబు నాయుడు భేటీ దాదాపు 40 నిమిషాలకు పైగా సాగింది. రాష్ట్ర అభివృద్ధి పనులు అంటే ప్రధానంగా రెండు ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. అందులో ఒకటి అమరావతి నిర్మాణం, రెండోది పోలవరం ప్రాజెక్టుని త్వరితగతిన పూర్తి చేయడం. ఈ రెండింటికి సంబంధించి ప్రధానితో కూలంకషంగా చర్చించినట్టు తెలిసింది. ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టు విషయంలో అది జాతీయ ప్రాజెక్టుగా ఉన్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వమే నిర్మాణ బాధ్యతల్ని పర్యవేక్షిస్తున్న నేపథ్యంలో దానికి ఈ బడ్జెట్ లో వీలైనంత ఎక్కువ కేటాయింపులు జరపాలన్నది ఒక అంశమైతే, ఆ డయాఫ్రమ్ వాల్ వరదల కారణంగా దెబ్బతిన్నది, దాన్ని మరమ్మతులు చేయడం కంటే కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మించడమే సులభమన్న నిపుణుల సూచనలు ఉన్నాయి. ఈ కారణంగా కొంత బడ్జెట్ పెరుగుతుంది. ఆ పెంపు ఈ బడ్జెట్ లో జరపాలి అన్నది కూడా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న విజ్ఞప్తి. దాని గురించి ప్రధానితో చర్చించినట్టు తెలిసింది. ఇక అమరావతి నిర్మాణం అన్నది అత్యంత ప్రతిష్టాత్మకంగా పెట్టుకున్న ప్రాజెక్టు. రాజధాని నిర్మాణానికి కేవలం ప్రభుత్వపరమైన సహాయం మాత్రమే కాకుండా ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్స్ కూడా అవసరమే. ఆ క్రమంలో ప్రైవేట్ ఇన్వెస్టర్స్ ని అట్రాక్ట్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి కొన్ని పాలసీ పరమైన వెసులుబాట్లు కావాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కోరుతోంది. అందుకనే ప్రధానితో కలవడానికంటే ముందు వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్తో సమావేశమై వీటి గురించి చర్చించారు. అక్కడ వివిధ దేశాల ఇన్వెస్టర్లను అట్రాక్ట్ చేసేలాగా కొన్ని కార్యక్రమాలను చేపట్టడం కావచ్చు, అలాగే వారికి పన్ను పరమైన రాయితీలు, అంటే ప్రత్యేక హోదా అన్నది గతంలో చేస్తున్న డిమాండ్ అయినప్పటికీ హోదాతో సంబంధం లేకుండా కూడా ఈ పన్ను రాయితీలను కానీ లేకపోతే పెట్టుబడులను ప్రోత్సహించే పాలసీ పరమైన వెసులుబాట్లను కానీ ఇచ్చే అవకాశం కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంటుంది. అందుకనే వాటి గురించి కూడా పీయూష్ గోయల్తో చర్చించి తర్వాత ప్రధానితో ఈ అంశాలన్నిటి గురించి కూడా చర్చించినట్టు తెలిసింది. అమరావతికి కనెక్టివిటీ కూడా ముఖ్యమే. ఒక రాజధాని నగరాన్ని అభివృద్ధి చేయాలని అంటే దానికి ఆ రాష్ట్రంలోని అన్ని మూలల నుంచి కనెక్టివిటీ అనేది అత్యంత అవసరం. అందుకనే ఆ కనెక్టివిటీని పెంపొందించే మౌలిక వసతుల ప్రాజెక్టులను సైతం కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కోరుతోంది. అమరావతి నుంచి అనంతపురంకి ఒక గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే నిర్మాణంతో మొదలుపెట్టి ఇతర నగరాలతోటి, ముఖ్యంగా తెలంగాణ రాజధానిగా ఉన్న హైదరాబాద్ నగరంతో కనెక్టివిటీని పెంపొందించడం, తద్వారా అక్కడ ఎకనామిక్ యాక్టివిటీని పెంపొందించడం అన్నది ముఖ్యాంశం. సో అందుకనే నితిన్ గడ్కరీని కూడా కలవబోతున్నారు. జాతీయ రహదారుల రూపంలో ఆ నగరానికి కనెక్టివిటీని పెంపొందించడం ఒక ఎత్తు, అలాగే రైల్వే కనెక్టివిటీని కూడా మరింత పెంపొందించాలని చెప్పి కోరుతున్నారు. ఇప్పటికే నడికుడి మార్గంలో ఉన్న సింగిల్ లైన్ రైల్వేని డబుల్ లైన్ గా మార్చేందుకు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది, కాంట్రాక్టులను కూడా మంజూరు చేసింది. ఈ రకంగా మొత్తం మౌలిక వసతుల ప్రాజెక్టులు, అమరావతి పునర్నిర్మాణం, వీటిని దృష్టిలో పెట్టుకుని, అంటే రాష్ట్ర పునర్నిర్మాణం, అందులో అమరావతి రాజధాని నగర నిర్మాణం, వీటిని ప్రధానంగా ఫోకస్ చేస్తూ ప్రధానితో చంద్రబాబు నాయుడు చర్చించినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా మరికొంతమంది కేంద్ర మంత్రులను ఆయన కలవబోతున్నారు. ఈ రోజు రేపు కూడా వరుసగా వేర్వేరు శాఖలకు చెందిన కేంద్ర మంత్రులతో భేటీలు ఉన్నాయి. కేంద్ర హోంశాఖ మంత్రిని కలవబోతున్నారు. తెలంగాణతో ముడిపడ్డ విభజన పరమైన అంశాలను ఆయనతో చర్చించబోతున్నారు. ఇప్పటికే అపరిష్కృతంగా ఉన్నాయి కొన్ని ఉమ్మడి ఆస్తుల విభజన అనేది కూడా పూర్తి కాలేదు. వాటన్నిటినీ ఈ నోడల్ ఏజెన్సీగా కేంద్ర హోంశాఖనే ఉంటుంది కాబట్టి ఆయనతో వాటి గురించి చర్చించబోతున్నారు. ఇకపోతే రేపు మరికొంతమంది కేంద్ర మంత్రులు అలాగే నీతి ఆయోగ్ ఉన్నతాధికారులను ఆయన కలుస్తారు. జపాన్ రాయబారితోటి సమావేశం కాబోతున్నారు. అలాగే కొంతమంది పారిశ్రామికవేత్తలతో కూడా చంద్రబాబు నాయుడు భేటీ జరపబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ కి పెట్టుబడులు, పరిశ్రమలను తీసుకురావాల్సిందిగా వారందరినీ కోరే అవకాశం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి ఎటువంటి వెసులుబాట్లు, ఎటువంటి ప్రోత్సాహకాలు ఇస్తారన్నది ఆ పారిశ్రామికవేత్తలకు చంద్రబాబు నాయుడు వివరించే అవకాశం ఉంది. మొత్తంగా ఈ 2 రోజుల పర్యటన అయితే పూర్తి బిజీ బిజీగా ఆయన ఢిల్లీలో గడపనున్నారు.
Right, thank you Mahatma.